SR7 TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. వరద బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలంటూ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టిన CPIML mass line party and వరద బాధితుల పోరాట సంఘం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో ఉన్న తహసీల్దార్ కార్యాలయం ముందు వరద బాధితుల పోరాట సంఘం మరియు సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా పార్టీల ఆధ్వర్యంలో వరద బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వరద బాధిత పోరాట సంఘం గౌరవ అధ్యక్షులు సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా పార్టీ డివిజన్ నాయకుడు కొండా చరణ్ మాట్లాడుతూ, గత సంవత్సరం నాటి ప్రభుత్వం ఉన్నప్పుడు వరద బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని అనేక సందర్భాల్లో అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా అధికారులు గ్రామ స్థాయిలో వరద బాధితులను గుర్తిస్తామని, సర్వే చేస్తామని చెప్పారు. అంతేకాకుండా ప్రభుత్వ భూమిని గుర్తించి వరద బాధితులందరికీ మేరక ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా పార్టీ నాయకులు కొండా కౌశిక్, చిమిడి సుజాత, చెన్నం మోహన్, ఎస్కే మొహమ్మద్, తన్నీర్ లక్ష్మి, రేగా ఆంధ్రయ్య, వరద బాధిత పోరాట సంఘం నాయకులు గౌర్ల నాగమణి, కుమారి, సుశీల, ఈశ్వరి, పున్నారావు, దేవి, మంగ, వేణి, సరోజిని, నాగమణి, కృష్ణవేణి, రాణి, విజయ, తిరుపతమ్మ, ఈశ్వరి, శ్రీలత, కమల, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news reporter Dursa Chanti.
వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత! వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత! వర్ధిల్లాలి వరద బాధితుల ఐక్యత! నిలబెట్టుకోవాలి రెవెన్యూ వారు ఇచ్చిన హామీని. నిలబెట్టుకోవాలి రెవెన్యూ వారు ఇచ్చిన హామీ. ఐక్యత! వరద బాధితుల ఐక్యత! వరద బాధితుల ఐక్యత! ఇవ్వాలి మెరక ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం. మెరక ప్రాంతంలో 5 సెంట్ల ఇంటి స్థలం.
ప్రభుత్వం వరద బాధితులను ఆదుకోవాలి. ప్రభుత్వం వరద బాధితులను ఇవ్వాలి. వరద బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం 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 నిలబెట్టుకోవాలి. రెవెన్యూ వారు వరద బాధితులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. రెవెన్యూ వారు వరద బాధితులకు ఇచ్చిన హామీని తక్షణమే సర్వే చేయండి, సర్వే చేయండి. సర్వే చేస్తే మేము సర్వే చేస్తున్న పనిలో ఉన్నామని చెప్పండి. ఆ పని మాకు చూపెట్టండి, మేము ఎన్ని రోజులైనా అవుతాం. సర్వే అనేది మాకు ఇంపార్టెంట్, అసలు చేయాలని మా కోసం మీరు ఇక్కడ దాకా వచ్చినందుకు.